అంటే కంప్లీట్‌గా మనం చూస్తుంటే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అయితే ఇవి మేము హామీలు అమలు చేయలేము అని చెప్పడం, లేదంటే వీళ్ళు ఇలా చేశారు అలా చేశారని వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం అంతే తప్ప ఇప్పటి వరకు పరిపాలన అయితే ఏం మొదలు పెట్టినట్టు అనిపించట్లేదు.
ఎక్కడ కనబడదు, ఇంకా టైం పడుతుంది.
అదే.
ఇప్పుడు ఇనీషియల్ హికప్స్ను ఓవర్కమ్ చేయడానికి మనం ప్రయత్నిస్తుంది ఏంటి అన్నది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు నిజం నేను ఇందాక నుంచి చెప్తుంది అదే, అబద్ధం అన్నదాన్ని ఒకటి చెప్పిన తర్వాత దాని మీద ఇంకోటి పెట్టాలి, ఇంకోటి ఇంకోటి అలా పేర్చుకుంటూ పోవాలి. అది పేకమేడలా కష్టం కూలుతుంది.
హ్మ్.
ఇప్పుడు డేటా అన్నది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, సంబంధిత రిజర్వ్ బ్యాంక్ కానీ స్టాటిస్టిక్ బుక్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్ అని ఒకటి ఉంటాయి, వీటిలో డేటాలు ఉంటాయి, అవి ఎవరు డివేట్ కాలేరు.
హ్మ్. యెస్.
అట్లాగే సంబంధిత బ్యాంకులు దిగించి కూడా తీసుకోవచ్చు డేటా. ఎంత అన్నీ తనఖా పెట్టారు, ఎందుకు తనఖా పెడతారు? ఇప్పుడు నువ్వు తనఖా మీద లోన్ తీసుకుంటే, లేకపోతే నువ్వు హౌస్ లోన్ తీసుకుంటే ఒక స్టిపులేట్ టైం ఉంటుంది కదా, దానికి రీపేమెంట్ కెపాసిటీని అవతలవాడు అసెస్ చేస్తేనే కదా నీకు లోన్ ఇస్తాడు.
అవును. అంతే కదా!
ఇవి కళ్ళ ముందు జిఎస్డిపిలు ఎలా పెరిగాయో, is of doing బిజినెస్లో ఎయిటీన్ పర్సెంట్ దేశం అంతా ఉంటే మన రాష్ట్రం కూడా ఎలా చేసిందో, ఇవన్నీ అవతలవాడు ఒప్పుకోవడానికి మనసు రావట్లేకపోతే ఇట్లాగే ఉంటాయి. ఇప్పుడు మీరు గమనించారు లేదో, ఈ మాధ్యమాలు కానీ ఎలా ఉంటాయంటే, చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చేస్తే అది అద్భుతం అద్భుతం, ఇంకెవరు చేసినా దానికి అకౌంటబిలిటీ కన్సిడరేషన్స్ కూడా ఇవ్వరు.
హ్మ్.
అది ప్రాబ్లం.
అదే కనిపిస్తోంది. అంటే ఇంకా చంద్రబాబు చేస్తే ఆయన ఒక విజనరీ నాయకుడు, ఆయనే చేయగలరు, ఇంకెవరు చేయలేరు.
ఆయనే చేయగలిగాడు, మిగిలిన వాళ్ళు ఎవరు చేయరు, ఏం చేసినా ఒప్పుకోరు వాళ్ళు.
అదే <chuckles> చేసిన వాళ్ళది ఇమ్మెచ్యూరిటీ అంటారు.
అంతే, వాళ్ళు చేసినవన్నీ తప్పులే, వీళ్ళు వచ్చి సరిదిద్దుతారు అంటారు.
<chuckles> హ్మ్.
అది ఎన్నాళ్ళు ఎవరికి ఎంతకని భరిస్తారు ఎవరైనా? ఆ మొనాటమీ బ్రేక్ అవుతే ఆలోచన సరళి పందా మారు.
హ్మ్.
ఈ రాజకీయాలు అమ్మ ఇవి ప్రతి నిమిషం దానికి ఊసరవిల్లుల రంగులు మారుతూనే ఉంటాయి.
హ్మ్.
ఆ రాజకీయ ఊసరవిల్లు రంగుల్ని ప్రతి ఒక్కడు ఈరోజు ఆ కలర్ కాబట్టి ఆ కలర్కి అనుగుణంగా మనం కూడా రాజకీయాలు మాట్లాడడం నేర్చుకోవాలి.
అదే. మొత్తానికి సూపర్ సిక్స్ చెట్టెక్కిపోయినట్టే.
ప్రస్తుతానికి చెట్టు ఎక్కినట్టే. మనకి మీ గతంలో కూడా ప్రామిసెస్ మీరు చూడండి కావాలంటే, పెన్షన్ వెయ్యి రూపాయలు రెండు వేలు కరెక్ట్గా ఎలక్షన్ మూడు నాలుగు నెలల ముందు, నిరుద్యోగ భృతి కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన టైంలో టూ త్రీ మంత్స్ ఇచ్చారు.
అవును. <chuckles>
అలాగే పసుపు కుంకుమ కూడా కరెక్ట్ ఎలక్షన్స్కి ముందు ఇచ్చారు.
అవును. ముందు పెట్టారు.
సో ఇవన్నీ తెలిసి కూడా మనం స్వయంకృతాపరాధానికి ఎవరు బాధ్యులు?
అంతే.
ఇరవై ఏళ్ళ క్రితం రోసయ్య గారు చెప్పింది రెండు వేల ఇరవై నాలుగులో జస్టిఫై అయింది మళ్ళీ ఆబ్వియస్.
హ్మ్. మరి ఇప్పుడు చూసుకుంటే ఆహ్, సంక్షేమానికే వీళ్ళ దగ్గర నిధులు లేనప్పుడు అభివృద్ధి ఎలా సార్, డెవలప్మెంట్?
అదే చెప్తున్నాను, ముందు కొండనాలికి మందేస్తే ఉన్ననాలుగు కూడిపోయే పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి రెండు రెండు పయ్యలు అటువమ్మ సమన్వయపరుచుకుని వెళ్ళాలి.
ఆ! <chuckles> అదే. హ్మ్. హ్మ్. యెస్.
అది అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు చేస్తారని అందరూ అనుకున్నాం.
నమ్మారు. హ్మ్.
ఎగ్జాంపుల్, ఈయన పెద్దపీట వేసాడు సంక్షేమానికి కానీ అందరూ ఊదరగొట్టారు.
హ్మ్.
కానీ ప్యారల్గా జరిగిన డెవలప్మెంట్ డిస్కషన్ లేకపోతే, ఇప్పుడు నాలుగు బోట్లు ఉన్నాయి, అందులో మూడు బోట్లు స్టేట్ ఖజానా నుంచి పడుతున్న డబ్బులు, ఫిషింగ్ ల్యాండింగ్లు ఉన్నాయి, ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి, ఇవన్నీ ఎంత కాదని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనా పైసలు పది పైసలు రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెట్టినావు కదా.
అంతే కదా! హ్మ్. హ్మ్. ఖచ్చితంగా. హ్మ్.
వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కదా.
హ్మ్.
ప్రాజెక్ట్ ఓపెనింగ్ కూడా అయింది, వాళ్ళు వర్షం నీళ్ళు వస్తే చక్కగా నీళ్ళు నిండుతాయి, ప్రకాశం జిల్లాకి కరువు తీరుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో అలాంటిది సక్సెస్ స్టోరీస్ చెప్పుకోకపోతే మనం ఏం చేస్తాం దానికి?
అవును.
అది ఇన్ఫ్రాస్ట్రక్చరే కదా.
అంతే కదా!
డెబ్బై వేల కోట్లు గత ప్రభుత్వం బిల్లు ఈ ప్రభుత్వం పే చేసింది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగం పంచుకున్నట్టే కదా.
ఖచ్చితంగా.